కుంభరాశి వారికి 2025 సంవత్సరం కొన్ని సవాళ్లతో కూడిన సంవత్సరం అని చెప్పవచ్చని పండితులు చెప్తున్నారు. మీకు అంతా శుభం జరుగుతుంది, లేదంటే చాలా రకాలుగా నష్టపోవాల్సి ఉన్నటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకంటే కుంభరాశి వాళ్ళ ఇంట్లో ఒక దేవత తిరుగుతుంది. ఆ దేవత యొక్క కటాక్షం ఎప్పటి నుంచో మీ మీద ఉంది, అలాగే మీ ఇంటి మీద కూడా ఉంది. కానీ మీరు మాత్రం ఆ దేవతను గుర్తించటం లేదు. కుంభరాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది. అన్ని పనులు వదిలేసి త్వరగా ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మార్చి 1 తర్వాత జరిగేది ఇదే. నిజం తెలిస్తే కనుక మీరు చాలా ఆశ్చర్యపోతారు. కుంభరాశి వారు చాలా ముఖ్యమైనటువంటి విషయాన్ని ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారు. మీరు అసలు కలలో కూడా పట్టించుకొని ఊహించని విషయం అన్నమాట ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారు. ఈ విషయాన్ని కనుక మీరు తెలుసుకున్నట్లయితే మీ జీవితంలోకి కొత్త మార్పులు వచ్చి తీరుతాయని పండితులు చెప్తున్నారు. మీకు అంతా శుభం జరుగుతుంది, లేదంటే చాలా రకాలుగా నష్టపోవాల్సి వస్తుంది ఉన్నటువంటి పరిస్థితి మీకు ఎదురవుతుంది. ఎందుకంటే కుంభరాశి వాళ్ళ ఇంట్లో ఒక దేవత తిరుగుతుంది. ఈ దేవత యొక్క కటాక్షం ఎప్పటి నుంచో మీ మీద అలాగే మీ ఇంటి మీద కూడా ఉంది. కానీ మీరు మాత్రం ఆ దేవతను గుర్తించలేదు. అలాగే మార్చి 1 తర్వాత మీరు అతిపెద్ద 5 రకాలైనటువంటి గుడ్ న్యూస్లు కూడా వినబోతున్నారు. మీ జీవితంలో మీరు ఎప్పుడు ఊహించని మార్పు అనేది జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలా చేయటం వల్ల మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. మీరు స్కిప్ చేసుకుంటూ వెళ్తే మీకు అసలు ఏమీ అర్థం కాదు. కాబట్టి మర్చిపోవద్దు, మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అంతేకాదు, మీరు మా వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు అసలు ఆ దేవత ఎవరు, ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది అనేటటువంటి విషయాన్ని మీకు పూర్తిగా తెలుసుకోండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతిగా శనిదేవుడు ఉన్నాడు. ఈ రాశి వాళ్ళ మనసు ఏంటంటే స్థిరత్వం అస్సలు ఉండదు. ఆనందంగా ఉండాలి అనుకుంటారు, కానీ ఉండలేరు. ఎక్కువగా సమస్యలు అనేవి ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయి. ధైర్యంగా ఉండాలి అనుకుంటారు, చాలా వరకు కూడా అలాగే ఉంటారు. కానీ ఒక్కొక్కసారి ఈ రాశి వారికి ఏంటంటే ధైర్యం అనేది కూడా పోయి మానసికంగా చాలా కృంగిపోతూ ఉంటారు. ఈ రాశి వాళ్ళు వచ్చేటప్పటికి స్త్రీలు, పురుషులు అలాగే మంచి రూపాన్ని కలిగి ఉంటారు. అంటే వాళ్ళు చక్కగా అందంగా ఉంటారు. అందంగా ఉండటం మాత్రమే కాదు, వీరి మనస్తత్వం కూడా కొంచెం స్థిరత్వం అనేది ఉండదన్నమాట. అటు ఇటు ఊగుతూ ఉంటుంది. ఇతరులు మెచ్చుకుంటే చాలు వీరు కంప్లీట్గా వాళ్ళ గుప్పిట్లోకి వెళ్ళిపోతారు. వీరికి ఏమిటంటే ఒక రకంగా చెప్పాలంటే కొంచెం వారిని ఎంతసేపు మెచ్చుకుంటూ ఉండాలన్నమాట. ఎలాంటి వారినైనా సరే వెమ్మటే నమ్మేస్తారనమాట బోలాతనంగా. కొంతమంది కొన్ని నక్షత్రాల్ని బట్టి, కొన్ని నక్షత్రాల్ని బట్టి అస్సలు నమ్మరు. నమ్మినట్టు నమ్మించి ఎదుటివారిని కొంచెం బోల్తా కొట్టించే మెంటాలిటీ ఉంటారు. కొంతమంది ఏమో అలా కాకుండా బోలాగా నమ్మేసి మోసపోతూ ఉంటారట. ఈ కుంభరాశి వారు మంచి స్నేహితుల్ని కలిగి ఉంటారట. అలాగే ప్రతి విషయాన్ని కూడా చాలా లోతుగా ఆలోచిస్తారు. ఈ రాశి వ్యక్తులు తమ శక్తి సామర్థ్యాలు ఏంటి అనేది బాగా తెలుసు. వీరు తాము చేయాలనుకుంటున్నటువంటి ఏ విషయంలో కూడా ఒక నిర్ణయాన్ని కలిగి ఉండి ఏ నిర్ణయం తీసుకొని వారిలాగా బయట వారికి కనిపిస్తూ ఉంటారు. కానీ వారు చేసేదే చేస్తారు, ఎదుటివారు చెప్పింది అస్సలు చెయ్యరు. అది వారికి నష్టం వచ్చినా సరే, కష్టం వచ్చినా సరే, ఏమైనా సరే ఎదుటివారు చెప్పింది మటుకు వినరనమాట. అలా కఠినమైన నిర్ణయాలు తీసుకోవటానికి ఏ మాత్రం కూడా వెనకాడరు. ఈ కుంభరాశి వారు క్రమశిక్షణను కూడా బాగా కలిగి ఉంటారట. అలాగే వీరు ప్రతి పనిని కూడా మనస్ఫూర్తిగా చేస్తారట. ఎవరికైనా సహాయం చేయాల్సి వస్తే మాత్రం ఇంకా ఆలోచించి సహాయం చేస్తారు. ఈ కుంభరాశి వారికి కొంచెం దయ, క్షమాగుణం, దాన గుణాలు కూడా ఉంటాయట. సరే, ఎవరినైనా నమ్మి వీరిని నమ్మిన వారిని కొంచెం ఏమిటంటే వీరికి తగ్గట్టుగా అనమాట. వీరికి అనుకూలంగా ఉంటేనేమో బాగు చేస్తారు. వీరికి అనుకూలంగా అనిపించకపోతే, వీరి మనసు గినక నచ్చకపోతే గినక ఇంకా పట్టించుకోరనమాట. వీరు తమని కాదు అన్నట్టు ఉంటారనమాట. వీరు తమకి నచ్చిన వారు ఏదైనా తప్పు చేస్తే క్షమించేస్తారు. అదే వీరికి కొంచెం కూడా నచ్చని వారు ఉంటే క్షమించటానికి కూడా అసలు అది ఎవరన్నా కానివ్వండి, కన్న పిల్లలైనా బయట వారైనా ఎవరినైనా ఒకటేలాగా చూస్తారనమాట. వీరి తర్వాత ఎవరైనా అన్నట్టుగా ఉంటారంట. మనం ముందుగానే చెప్పుకున్నాం కదండి ఇందులో రెండు రకాలని. ఇంకొక రకం వారేమో ఈ కుంభరాశి వాళ్ళే అనమాట. వీళ్ళకి దయ, క్షమాగుణం, దానగుణం, అలాగే ఎవరైనా సరే వీరిని నమ్మిన వారిని ఎవరిని కూడా మోసం చేసేటటువంటి మనస్తత్వం ఉండదు. వీరు తమకు నచ్చిన వారు ఏదైనా చేసినా కూడా క్షమించేస్తారనమాట. వీరి యొక్క అభిప్రాయాన్ని మార్చడం అనేది ఎవరికీ సాధ్యం కాదు. వీరి మాట తీరు కూడా చాలా మృదువుగా ఉంటుంది. కానీ వీరు చేసే చాలా కఠినమైన పనులే చేస్తారని చెప్పవచ్చు అంటున్నారు పండితులు. వీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నారంటే ఆ నిర్ణయం మీదే నిలబడి ఉంటారు. అది చెడ్డదైనా సరే, అది వారి విషయంలో కాదు, ఎదుటి వారి విషయంలో అన్నమాట. మనుషులు కాదు కదా, సాక్షాత్ ఆ దేవుడే దిగి వచ్చినా కూడా ఆ మాట, ఆ నిర్ణయం అనేది ఇంకా మారదు. వీరు ఏదైనా కార్యక్రమాలు చేస్తే చాలా రహస్యంగా, అంటే గుట్టు చప్పుడు కాకుండా చేస్తారు. ఆ పనిని కనుక మంచిగా అయ్యి అందరూ మెచ్చుకుంటుంటే మేమే చేశామని ఒప్పుకుంటారు. ఒకవేళ ఎదుటివారు ఆ పనిని బాగాలేదు అంటే గనుక వారి పక్కన వారి మీద ఆ పనిని నెట్టేస్తారనమాట. ఆ పనిని వారే వీరితో బలవంతంగా చేయించినట్లుగా మార్చేసి మాట్లాడతారు. అంత షార్ప్నెస్గా ఉంటుందన్నమాట వీరి మైండ్ సెట్ అనేది. అంటే వీళ్ళని వీళ్ళు మార్చుకోరన్నమాట. అంత గట్టి మనస్తత్వం అనేది కలిగి ఉంటారు. అలాగే వీళ్ళు పనిచేయటానికి కూడా బాగా కష్టపడే మనస్తత్వం కాబట్టి ఎక్కువగా ఇంకా ఇతరులతో కూడా కలిసి ఆ పనిని పూర్తి చేస్తారు. అంటే వీరు ఒక్కరే కంప్లీట్గా చేయరన్నమాట, ఎదుటివారిని కూడా వంచి చేపిస్తారు. ఎలాగైనా సరే అనుకున్నది ప్రారంభించే వరకు నిద్రపోరు అని చెప్పుకోవచ్చని పండితులు చెప్తున్నారు.
సాధించడానికి ఎంత కష్టమైనా కూడా అస్సలు వెనకాడరనమాట వీరు చేసే పనులలో. అది మంచైనా ఒక్కొక్కసారి చెడైనా ఆ పని చేయాలి అనుకుంటే చేసి తీరాలి అనుకుని చేస్తారనమాట. వీరిది చాలా గట్టి మనసు అని చెప్పవచ్చని పండితులు చెప్తున్నారు. ఈ కుంభరాశిలో పుట్టిన వారికి చాలా తెలివితేటలు, కానీ బయటికి అస్సలు కనిపించవు. వీరిని చూసి చూడంగానే చాలా అమాయకులు అనుకుంటారు ఎదుటివారు. కానీ వీరి తెలివితేటలతో ఎదుటివారిని ఒక ఆట ఆడుకొని వదులుతారు. వీరికి కావాల్సిన విధంగా వారిని మలుచుకుంటారన్నమాట అని పండితులు చెప్తున్నారు. 12 రాసులలోకెల్లా చాలా ఇదిగా అన్నమాట, స్థిరత్వంగా వారు అనుకున్న పనిని వారు చేసే తట్టు ఆలోచించుకొని వాళ్ళకు అనుకూలంగా మసలుకునేటట్టు, ఏ పనినైనా వాళ్ళకి అనుకూలంగా తిప్పుకునేటట్టు చేసేది ఎక్కువ కలిగినటువంటి రాశి ఏదైనా ఉంది అంటే అది కుంభరాశి మాత్రమే. ఈ ఒక్క గుణం వల్ల వీళ్ళు ఏంటంటే చాలా ప్రత్యేకతను కలిగి ఉంటారట. అంటే వీరు పరిస్థితినైనా సరే వారికి అనుకూలంగా తిప్పుకోవాలని చూస్తారని పండితులు చెప్తున్నారు.
ఎలాంటి
వీరు ఎక్కువగా కొంచెం ఊహాలోకాల్లో తేలిపోతూ ఉంటారు అని పండితులు చెప్తున్నారు. వీరు చేసే పనే కరెక్ట్ అనుకుంటారు. ఎదుటివారు చెప్పింది అస్సలు వినరు. అంత మొండిగా ప్రవర్తిస్తూ ఉంటారట. ఒక్కొక్కసారి అది నష్టమని చెప్తున్నా వినరు. నష్టపోయిన తర్వాత వీరు పడే బాధ చూసి ఎదుటివారు బాధపడాలే తప్ప వీరు మటుకు ఆ పని నుంచి, ఆ బాధపడే పని నుంచి అస్సలు వెనక్కి రారు అని పండితులు అంటున్నారు. వీరికి కొంచెం వీరి గురించి వీరికే ఎక్కువ ఆలోచనలు ఉంటాయి. అంతేగాని చుట్టూ ఉన్న వారి గురించి కొంచెం తక్కువగానే ఆలోచిస్తారనమాట. వీరికి ఏదైనా పని అయినాకనే ఎదుటివారికి అంటారు, కానీ వీరి పనులన్నీ వదిలేసి మటుకు ఎదుటివారి కోసం కష్టపడే అంత పెద్ద మనస్తత్వం అయితే కాదు వీరిది. వీరి కోసం వీరే ఎంతసేపు ఆలోచిస్తూ ఉంటారనమాట. ఎట్లా అంటే వీరు ప్రతి ఒక్కరిని కొంచెం అనుమానంగా చూస్తుంటారనమాట. వీళ్ళు ఏదో మమ్మల్ని చేసేస్తున్నారు అన్నట్టు. అలాగే వీళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటారు. వీళ్ళ అదృష్టపు రంగు వచ్చేసరికి పసుపు అని చెప్పుకోవచ్చు. వీళ్లకు బాగా కలిసి వచ్చేటటువంటి వారం శుక్రవారం. ఈ రాశి వారికి ఏమిటంటే ఒక మధ్య వయసు వచ్చినప్పటి నుండి వీళ్ళ జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే వీళ్ళు అనుకున్నటువంటి, ఊహించుకున్నటువంటి జీవితాన్ని ఒక మధ్య వయసు వచ్చిన తర్వాత నుంచి వీళ్ళు చూడగలుగుతారు. అంటే చక్కగా డబ్బు సంపాదన కానివ్వండి, మంచి ఇల్లు కట్టుకోవటం కానివ్వండి. కాకపోతే ఒక విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి వీళ్ళ మనస్తత్వం ప్రకారం అని పండితులు చెప్తున్నారు. అది ఏమిటంటే వీరు ఎప్పుడూ ఎదుటివారి నుంచి పొగడ్తలని ఆశిస్తారు. వీరికి పొగడ్తలంటే చాలా ఇష్టం. దీనితోనే చాలా జాగ్రత్తగా ఉండాలి అంటున్నారు పండితులు. ఎందుకంటే ఒక్కొక్కసారి వీరు ఎదుటివారి పొగడ్తలతో నష్టపోయే ప్రమాదం ఉంది అంటున్నారు. అలా నష్టపోతే కనుక కోలుకోవటం చాలా కష్టం అంట. వీరికి ఆరోగ్యపరంగా కానీ ఆస్తిపరంగా కానీ చాలా నష్టాలు చూడవలసి వస్తుంది అని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి అని పండితులు సూచిస్తున్నారు. వీరిని మెచ్చుకుంటే చాలు అవతల వారిని గుడ్డిగా నమ్మేస్తారు. ఆ తర్వాత చాలా బాధపడతారు అట. కాబట్టి ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్త తీసుకుంటే మంచిది అని పండితులు చెప్తున్నారు.
ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే చాలు, ఇలాంటివి ఏవైనా సరే అనుకున్నవి సాధించగలుగుతారు. ఎందుకంటే ఈ రాశి వారి పట్ల ఎప్పటి నుంచో ఈ దేవత యొక్క అనుగ్రహం అనేది ఉంది. ఈ దేవత యొక్క అనుగ్రహం వల్లనే ఈ మధ్య జీవితంలో వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా కొంచెం అంటే గోటుతో పోయేది గొడ్డల దాకా రాకుండా తప్పిపోయినాయని చెప్పుకోవచ్చని పండితులు అంటున్నారు. దానికి కారణం ఎవరో కాదు, ఈ దేవత యొక్క అనుగ్రహంతోనే మీకు ఈ దయ అనేది కలిగింది. కొన్ని పనులు ఏంటంటే అసలు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందులకు గురి చేసేటటువంటి సమయంలో అంటే కొంచెం ఏమర్పాటులో కనురెప్ప కొట్టేటటువంటి కాలంలో తప్పించుకుంటున్నారు. ప్రమాదాల నుంచి అవ్వచ్చు, అంటే ఎక్కువగా ప్రమాదాలు జరగాల్సిన టైంలో చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతున్నారు అని పండితులు చెప్తున్నారు. ఇట్లా ప్రతిదీ కూడా ఏమిటంటే చాలా వరకు కూడా మీరు బయటపడుతున్నారు అని చెప్పుకోవచ్చు. దీనికి కారణం ఏమిటంటే ఆ దేవత యొక్క అనుగ్రహం మీపై ఉంది. ఆ దేవతని మీరు ఎలా గుర్తించాలి, అసలు ఆ దేవత ఎవరు అన్న సందేహం మీకు వస్తుంది కదా. ఆ దేవత ఎవరు అన్నది ఈ వీడియోలో కంప్లీట్గా చూద్దాం. మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చాలా చక్కగా అర్థమవుతుంది. మీరు మా ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు కూడా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదు, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఆ దేవత మరి ఎవరో కాదు, మీ యొక్క కులదైవం. మీ ఇంటి కులదైవం వల్లనే మీకు జీవితంలో ఇన్ని మార్పులు అనేవి జరుగుతూ ఉన్నాయి. కూడా ఏమాత్రం కూడా మీ ఇంటి యొక్క కులదైవం అనేది అస్సలు తెలియకుండా పోతుంది. ఎవరైతే మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారో వాళ్లకు చాలా చక్కగా తెలుసు మీ కులదైవం ఎవరు అంటే. ఊర్లో ఎవరైతే ఉంటారో వాళ్ళని అడగండి. ఇంట్లో లేకపోతే ఒకవేళ ఎవరైనా బంధువుల్లో కానీ అడిగి తెలుసుకోవటం. అట్లనే ఎవరైనా సరే కులదైవానికి సంబంధించినటువంటి ఒక దేవత ఉంటుంది, ఎవరికైనా కులదైవానికి సంబంధించి ఒక దేవత ఉంటుంది అని పండితులు చెప్తున్నారు. ఆ దేవత గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. కానీ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఏమిటంటే సిటీస్లో అంటే చాలా దూరంగా ఉండటం వల్ల ఇవన్నీ పట్టించుకోవటం లేదు. కానీ మీరు ఇవన్నీ ఎప్పుడైతే పట్టించుకుంటారో అది ఇంకా మీకు బాగా కలిసి వస్తుంది అని పండితులు చెప్తున్నారు. ఇప్పుడు ఈ దేవతను మీరు తెలుసుకొని ఆరాధించడం వల్ల మీ జీవితంలో మీరు ఊహించిన దానికంటే ఈ స్థాయికి వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి రాశులలోకెల్లా ఈ రాశి వాళ్ళు ఆర్థిక పరంగా చాలా ఎక్కువగా నష్టపోతున్నారనే చెప్పుకోవచ్చని పండితులు చెప్తున్నారు. కానీ ఈ రాశివారు ఆర్థికంగా నష్టపోవటానికి కారణం ఏమిటి అంటే తెలిసి తెలియక మీకు కొన్ని దోషాలు అనేవి వెంటాడుతున్నాయి. కాబట్టి మీరు ఈ నష్టం నుంచి తేరుకోలేకపోతున్నారని గమనించాలి. దీనికి కారణం మీరు మీ కులదైవాన్ని మర్చిపోవటం. కులదైవాన్ని కానీ మీరు మర్చిపోతే మాత్రం మీకు చాలా రకాలైనటువంటి నష్టాలు జరిగేటటువంటి అవకాశం అనేది ఉంది. మనకు ఆ కారణం అనేది తెలియక చాలా వరకు కూడా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఎందుకు మనకే ఇప్పుడు ఈ విధంగా జరుగుతుంది అని చెప్పేసి చాలా బాధపడుతూ ఉంటారు చాలామంది. ఒక్కొక్కసారి ఆలోచనలు వస్తూ ఉంటాయన్నమాట, ఎందుకు ఇలా అవుతుందా అని. అలాగే మీ పెద్దవారిని ముఖ్యంగా అడిగి తెలుసుకోండి మీ కులదైవం ఎవరిని, ఆ కులదైవానికి మీకు కుదిరితే విగ్రహం అంటే ఏదైనా గుడి దగ్గరికి వెళ్ళి విగ్రహంగా ప్రతిష్ఠించి అయినా సరే పూజలు చేసుకోవటం, కొబ్బరికాయ కొట్టుకోవటం, లేదా ఒక చిత్రపటాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకొని పూజలు చేయటం లాంటివి చేస్తూ ఉండండి అన్నమాట. అలా తెచ్చుకోవటం వల్ల అలా కుదరదు అని అనుకుంటే మాత్రం ప్రతినిత్యం మనసులోనైనా సరే ఆ దేవతని స్మరించుకుంటూ ఉండటం వల్ల చాలా వరకు కూడా మీరు నష్టాల నుంచి బయటపడి మీకు బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది అని పండితులు చెప్తున్నారు. మీ కులదేవతను మీరు నిత్యం కూడా ఆరాధించాలి. ఇలా చేయటం వల్ల మీకు ఆ దేవత యొక్క కటాక్షం అనేది మరింత పెరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ చేయాల్సినటువంటి ఇంకొక పని ఉంది. ఏమిటి అంటే మీ కులదైవం గురించి పూర్తిగా తెలుసుకొని ఒక మంచి రోజు చూసుకొని మీ పెద్దవాళ్ళతో మాట్లాడి ఆ కులదేవత గుడికి వెళ్ళటం కానీ లేకపోతే మీ ఇంట్లో తెచ్చిపెట్టుకోవటం కానీ చేసుకోవాలి. మీరు ఎక్కడన్నా ఉండండి, పల్లెటూరైనా కావచ్చు, సిటీలో అయినా కావచ్చు, ఎక్కడున్నా సరే ఏమీ కాదు. మనకు మన కులదైవం యొక్క ఆశీర్వాదం అనేది చాలా పుష్కలంగా ఉండాలి. లేకపోతే మనం జీవితంలో ఏమీ చేయలేం. చాలామంది పట్టించుకోరు. ఏముందిలే ఇవన్నీ వెనకటి రోజులు, ఇప్పటికీ కూడా అలా ఉన్నాయా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. చాలా తేలిగ్గా తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే జన్మ జన్మల దోషాలు, కర్మల దోషాలు, పితృదోషాలు ఇలాంటివి రకరకాలుగా మన తప్పు ఏమీ లేకపోయినా సరే మన వెంట పడుతూ ఉంటాయి. సర్పదోషాలు, నాగదోషాలు వీటన్నిటి నుంచి పూర్తిగా బయటపడాలి అంటే ఖచ్చితంగా మీ యొక్క కులదేవత ఆశీర్వాదం మీకు కావాలి. అలాగే కులదేవత యొక్క అనుగ్రహం మీకు తప్పనిసరిగా ఉన్నదంటే చాలా మంచి జరుగుతుంది. కాబట్టి మీరు చేయాల్సిందల్లా ఏమిటంటే ముందు మీ కులదైవం ఎవరో మీ పెద్దవాళ్ళని అడిగి తెలుసుకొని ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా ఆ కులదేవత యొక్క పేరు తెలుసుకుంటే మీ ఇంట్లో పెద్దవాళ్ళు కావచ్చు, లేకపోతే మీ ఊర్లో ఉన్న వాళ్ళు కావచ్చు, అలా మీకు తెలిసిన వారిని అడిగి మీకు సంబంధించిన వాళ్ళని అడిగి తెలుసుకోండి. అలా తెలుసుకున్నాక మీ కులదేవత గుడికి వెళ్ళి పూజలు చేయటం, అలాగే కొబ్బరికాయ కొట్టడం, లేకపోతే ఇంట్లో ప్రతిష్ఠించుకోవటం లాంటివి చేయాలి అని పండితులు చెప్తున్నారు. అయితే ఇవేవి కాకపోయినా ఒక చిత్రపటం తీసుకొచ్చి ఇంట్లో దీపారాధన చేయటం కూడా మీకు కుదిరినప్పుడు మనసులో ఆమెను తలుచుకుంటూ ఉండాలి. ఇలా చేయటం వల్ల మీకున్నటువంటి సమస్యలు తగ్గేటటువంటి అవకాశం అనేది ఉంది. కులదైవం అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. కాబట్టి కొన్ని దోషాలు వస్తూ ఉంటాయి. మన జీవితంలో మనం అనుకుంటూ ఉంటాం, ఏంటి ఇలా పదే పదే మనల్ని సమస్యలు వెంటాడుతూ ఉన్నాయని. ఒకటి పోయేసరికి ఇంకొకటి కొత్త కొత్తవి వస్తూనే ఉంటాయన్నమాట. అసలు ఏంటి మాకు ఈ కర్మ, ఏ జన్మలో ఏ పాపం చేశాము, ఒకటి కూడా సరిగ్గా ఉండదు. సంతోషంగా ఉండేవాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉంటున్నారు, మాకు మాత్రమే ఇట్లా ఎందుకు జరుగుతుంది అని చాలామంది బాధపడుతూ ఉంటారు. దానికి కారణం ఈ కులదైవం మర్చిపోవటమే. అలాగే మాకు ఉన్న సమస్యలు అనేవి వదిలిపెట్టట్లే, ఏం పాపం చేశాను దేవుడా అని చెప్పేసి చాలామంది కూడా రకరకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అనారోగ్య సమస్యలు అవ్వచ్చు, అప్పుల బాధలు అవ్వచ్చు, డబ్బుకు సంబంధించిన వంటి సమస్యలు కూడా కావచ్చు, భార్యాభర్తల మధ్య గొడవలు కావచ్చు, పిల్లలు చెప్పిన మాట వినకపోవటం కావచ్చు, ఇలా రకరకాలుగా సమస్యలు అనేవి మానసికంగా కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇవన్నీ ఏంటి అంటే మీ యొక్క జాతకంలో గ్రహాల దోషాల వల్ల మీకు ఈ సమస్యలు అనేవి వెంటాడుతూ ఉంటాయని పండితులు చెప్తున్నారు. కాబట్టి అలాంటివి పోవాలి అని అంటే ప్రతి ఒక్కరు కూడా మీ కులదైవం యొక్క ఆశీర్వాదం అనేది చాలా ముఖ్యం. కాబట్టి ఎక్కడున్నా సరే ముందు మీరు ఆ పని చేయటం వల్ల మీకు వచ్చేటటువంటి సమస్యలు పూర్తిగా 100కి 99% అన్నమాట పోయేటటువంటి అవకాశం ఉంది అని పండితులు చెప్తున్నారు.
ఆ దేవత మీకు సహాయం చేయాలని మీ పక్కనే తిరుగుతుంది, మీ పక్కనే కూర్చుంటుంది, మీరు ఎక్కడికి వెళితే అక్కడికి వస్తుంది. కానీ మీరు ఆ దేవతని తలుచుకోకపోవటం, పూజించకపోవటం వలన ఆ దేవత మీకు పూర్తి సహాయం చేయాలనుకున్నా కూడా పూర్తిగా సహాయం అనేది చేయలేకపోతుంది అని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ముందు మీరు మీ యొక్క కులదైవతని స్మరించుకోండి. ఎందుకంటే మీరు చాలా కష్టపడుతున్నటువంటి మనస్తత్వం, అలాగే చాలా తెలివైనటువంటి వారు. ఏదైనా సరే నలుగురితో ఎక్కడో ఒక మూలన కాకుండా గొప్పగా బ్రతకాలి అని, అందరిలోకెల్లా మేమే ముందుండాలి అని ఆలోచిస్తూ ఉంటారు. అటువంటి మనస్తత్వం కలవారు కాబట్టి దానికి అనుగుణంగా తగినటువంటి కష్టం కూడా మీరు పడతారు. మీరు చాలా టాలెంట్ ఉన్నది. అయితే విద్యార్థులు కావచ్చు, ఈ రాశిలో పుట్టిన వాళ్ళు కావచ్చు, మధ్య వయసులో ఉండి సంపాదించుకునే వాళ్ళు అవ్వచ్చు, భార్యాభర్తలు అవ్వచ్చు, కుటుంబ సభ్యులు అవ్వచ్చు, తండ్రి పిల్లలు, తల్లి పిల్లలు అవ్వచ్చు. ఇలా ఎవరైనా సరే ఈ రాశి వాళ్ళు చాలా తెలివిగా ఉంటారు. వీళ్ళకి ఇంకా ఆ దేవత యొక్క అనుగ్రహం ఉండటం వల్ల ఇక వీళ్ళు వెనక్కి తిరిగి చూసుకోవటం అనేది ఉండదు. మీరు ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంటారు, కానీ ఏదో ఒకటి అడ్డంకుల వల్ల చేయలేకపోతున్నారు. అడ్డంకులన్నీ తొలగిపోవాలని మీకు ఆ దేవుడి యొక్క ఆశీర్వాదం అనేది చాలా చాలా ముఖ్యం అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అలాగే ఎవరైనా సరే ప్రతి రాశిలో కూడా ఒక కులదైవత అనేవాళ్ళు ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళు కూడా మీ కుటుంబ పరంగా ఉన్న కులదైవం ఎవరు అనేది తెలుసుకొని జాతకపరంగా మీ పెద్దవాళ్ళని అడిగి తెలుసుకోండి. వివరంగా కాసేపు కూర్చొనైనా వారిని అడిగి తెలుసుకొని మీ కులదేవత గురించి తెలుసుకొని కనీసం ఇప్పుడైనా సరే మీరు మీ యొక్క కులదేవతను స్మరించుకోవటం వల్ల, చక్కగా పూజలు చేసుకోవటం వల్ల మీకు ఆ దేవత యొక్క ఆశీర్వాదాలు పుష్కలంగా లభించి మీకు మీ జాతకంలో ఉన్న సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. లేదు అని పట్టించుకోకపోతే మాత్రం మీరు ఇంకా చాలా రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొనేటటువంటి ప్రమాదం అనేది ఉంది. ఎందుకంటే మంచికి కానీ చెడుకు కానీ ఏదైనా సరే మీకు ఆ దేవత అనేది ఈ విధంగా ఈ రూపంలో తెలియజేసింది. ముందు జాగ్రత్త కోసం మీ జీవితంలోకి మంచి ఇవ్వటం కోసం తెలుసుకున్నారు. కాబట్టి అసలు ఏముందిలే అని చెప్పేసి తేలిగ్గా తీసుకోవద్దు. అలా అనుకుంటే మాత్రం కొన్ని రకాల నష్టాలకు మీరే కారణమవుతారు. మీరు నష్టపోయేదానికి మీదే పూర్తి బాధ్యత అని పండితులు చెప్తున్నారు. ఇక మీరు ఏ దేవుణ్ణి అనడానికి కూడా అవకాశం ఉండదన్నమాట ఆ రకంగా చేసుకుంటే. కాబట్టి మీరు వెనకడుగు వేయకుండా ఖచ్చితంగా మీ కులదైవత గురించి తెలుసుకోండి. అలాగే ఈ వీడియోను మీకు తెలిసిన కుంభరాశి వారందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. మనకు తోచిన సహాయం మనం చేయటం వల్ల దైవం మనకు 4 రకాలుగా సహాయం అందించేటటువంటి పరిస్థితి అనేది ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని మీకు తెలిసిన కుంభరాశి వారందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి. కుంభరాశి వారి యొక్క అదృష్ట సంఖ్యలు 4, 7, 8, 11, 13, 22, 29, 31, 40, 50, 8 ఇటువంటి సంఖ్యలు అదృష్ట సంఖ్యలుగా చెప్తారు. ఈ కుంభరాశి వారికి 8తో పాటుగా 17, 26, 35 సంఖ్యలు శుభాన్ని చేకూరుస్తాయని అంటారు. 1, 2, 9 సంఖ్యలు కుంభరాశి వారికి అశుభ సంఖ్యలుగా ఉంటాయట. ఈ కుంభరాశి వారికి నీలం రంగు కూడా అదృష్టం కలిగించే రంగు అని పండితులు చెప్తున్నారు. ఈ కుంభరాశి వారు గోమేధిక రత్నాన్ని ధరించాలట.
ఈ కుంభరాశి వారు తమ సొంత లయకు అనుగుణంగా నడుచుకుంటూ అసాధారణంగా ఆలోచిస్తారు అని పండితులు చెప్తున్నారు. ఈ కుంభరాశికి చెందిన వారు అదృష్టరత్నం నీలం. ఈ రంగు రత్నాన్ని కుంభరాశి వారు ధరించినట్లయితే శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవటం ద్వారా తాము ఎదుర్కొంటున్న కష్ట నష్టాల నుంచి కూడా బయటపడవచ్చట. ఈ నీలం రత్నాన్ని ధరించిన కుంభరాశి వారికి అన్నిటా విజయం చేకూరుతుందని పండితులు చెప్తున్నారు. కుంభరాశికి చెందినవారు ఫోటోగ్రాఫ్, కథలను చదవటం తదితర అంశాలపై ఆసక్తిని కలిగి ఉంటారు. సాహిత్య ప్రియులైన ఉంటారు. వీరికి దీనికి సంబంధించిన ఇతర అంశాల మీద చాలా శ్రద్ధ చూపుతారు అని పండితులు. ఈ కుంభరాశి వారికి సహజమైన బలహీనతలు ఏమిటంటే ఈ కుంభరాశికి చెందిన వారు తమదైన శైలిలో జీవనం సాగించటమే కాకుండా తాము చెప్పిందే వేదం అన్నట్లుగా ప్రవర్తించటమే వీరి లక్షణమే వీరికి ఉన్న అతిపెద్ద బలహీనతగా ఉంటుంది. ఈ గుణం వల్ల ఇతరులు ఏది చెప్పినా పట్టించుకోని స్థితిలో ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా తన పంతాన్ని మార్చుకోరు. ఏంటంటే వ్యక్తిత్వంలో కానీ తనకంటూ కొన్ని కట్టుబాట్లు నిర్దేశించుకుంటారు. వారు చేసిన సహాయానికి సంబంధించి వారికి లభించే కృతజ్ఞతలను ప్రతిసారి అపార్థం చేసుకుంటారు. వారి చుట్టూ ఆధిపత్య ధోరణి ఉండటాన్ని సహించరు. తమపై అధికారుల వద్ద తలదించుకునే పరిస్థితి తలెత్తితే రాజీనామా చేయటానికి కూడా సిద్ధపడతారు. కొన్ని సమయాల్లో కుంభరాశి వారిని అతిగా ప్రవర్తించేవారు అనటం కూడా జరుగుతుంది. మానవతావాదంలో వీరు అంత త్వరగా అందరికీ అర్థం కారు. కుంభరాశి వారికి ఏంటంటే అనారోగ్య సమస్యలు తలెత్తినప్పటికీ తట్టుకొని నిలబడే శక్తి ఉంటుంది. సాధారణంగా జ్వరం వంటి చిన్న చిన్న సమస్యలే తప్ప పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు వీరి దరిచేరవు. అయితే కొన్నిసార్లు ఆరోగ్యం పట్ల అశ్రద్ధ ప్రదర్శించడం వల్ల అనారోగ్యం చుట్టుముడుతుంది. ముఖ్యంగా కుంభరాశికి చెందిన వారు దృఢకాయులుగా ఉండటం వల్ల వారిని ఏ అనారోగ్యం ఏమీ చేయలేదు. సహజంగా ఉదర సంబంధిత వ్యాధులు మాత్రమే వీరిని బాధిస్తాయి. రక్తహీనత మూలంగా కొన్ని అనారోగ్య సమస్యలు వీరిని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది అని పండితులు చెప్తున్నారు. ఈ కుంభరాశి వారికి ధనాదాయం సంగతి ఎలా ఉన్నా వచ్చిన ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. వ్యాపార లాభాన్ని ఇస్తాయి. గ్రహాలు అనుకూలంగా ఉండటం వల్ల కాస్తంత రుణ బాధలు తగ్గుముఖం పడతాయి. అయితే బ్యాంకు, ఇతర రుణ సంస్థల నుంచి తీసుకున్న మొత్తాలను చెల్లిస్తారు. ముఖ్యంగా వ్యాపార విషయాల్లో చురుగ్గా వ్యవహరించడం వల్ల మీకు కలిగే ఆర్థిక ఇబ్బందులు కొంతవరకు తొలగిపోగలవని పండితులు చెప్తున్నారు.